యామిని ద్వారా శ్రీనుని పట్టుకుని కోర్టులో ప్రవేశపెట్టి అప్పుని నిర్దోషిగా అందరూ మెచ్చుకునేలా చేసిన కావ్య, రాజ్, రేవతి. ఇంతకు ఏం జరిగింది? అసలు యామిని ద్వారా శ్రీనుని ఎలా పట్టుకున్నారు? మరి కోర్టులో శ్రీను ఇదంతా యామినియే చేసిందని నిజాన్ని ఒప్పుకున్నాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శ్రీను గురించి వెళ్ళినా కానీ శ్రీను జాడైతే తెలియదు. ఎందుకంటే శ్రీనుని కిడ్నాప్ చేశామని చెప్పేసరికి ఒక్కసారిగా రాజ్, కావ్య ఇద్దరు షాక్ అవుతారు. ఏం చేయాలో, ఎలా శ్రీనుని పట్టుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. ఉండేసరికి ఏంటి మేడం నన్ను కిడ్నాప్ చేశాము అని చెప్తున్నాడు అన్నా అని చెప్పాను. కానీ ఏమీ లేదు శ్రీను, ఇప్పుడు గనక నువ్వు కోర్టు సమయానికి వెళ్ళలేదనుకో తన మీద పడ్డ నింద నిజమేని ఎక్కడ నిరూపణ అయిపోతుందేమోనన్న భయంతోనే నిన్ను వాళ్ళు దాచేశారు అని మన లాయర్ వాదిస్తాడు. అప్పుడు అప్పుకి నిన్ను దాచిన కేసు ఒకటి, అలాగే తను లంచం తీసుకున్న కేసు ఒకటి, ఈ రెండు కేసుల్లో కూడా తనకు శిక్ష పడుతుంది అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి ఇంకా శ్రీను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక ఉన్న ఉంటాడు కదా మరొకడు, ఆడు పడుకున్న తర్వాత అసలు అమ్మ ఎందుకు ఫోన్ చేసింది, అమ్మ నన్ను కిడ్నాప్ చేశారనగానే చాలా కంగారు పడుతూ మాట్లాడింది, అమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది, నా మీదే పంచప్రాణాలు పెట్టుకుంది అని ఆలోచిస్తూ సరే అన్న పడుకున్నాడు కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నాకే ఇచ్చాడు కాబట్టి నేను సైలెంట్గా ఫోన్ స్విచ్ ఆన్ చేసి అమ్మతో ఫోన్ మాట్లాడి పెట్టేస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా శ్రీను ఫోన్ని ట్యాప్ చేయించడమని చెప్తుంది కావ్య. ఏ క్షణాన్నైనా శ్రీను ఫోన్ చేస్తాడు అని లాజికల్గా ఆలోచిస్తుంది. ఎందుకంటే చివరగా మాట్లాడింది వాళ్ళమ్మ, పైగా టెన్షన్ పడుతూ మాట్లాడింది. శ్రీనుకి వాళ్ళమ్మంటే ఇష్టం ఉండే ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళమ్మకు ఫోన్ చేసి కంగారు పడొద్దు అని చెప్తాడని కొంచెం కావ్య అంతకు ముందే తెలివిగా ఆలోచించి అప్పుకి ఫోన్ చేసి శేషు గారికి చెప్పి సీను ఫోన్ని ట్యాప్ చేయించి ఉంచమను, అప్పుడు తను ఏ లొకేషన్లో ఉన్నాడనేది ఫోన్ ఆన్ చేస్తే తెలుస్తుంది అని చెప్పనేసరికి ఇంకా శ్రీను పక్కకు వచ్చి ఫోన్ ఆన్ చేస్తాడు. ఫోన్ ఆన్ చేసేసేసరికి కరెక్ట్గా మేడం సిగ్నల్ వచ్చేస్తుంది. శేషు గారు సిగ్నల్ వచ్చింది అని చెప్పాను కానీ ఎక్కడున్నాడో లొకేషన్ చూడండి అనగానే ఎవరికో కాల్ చేస్తున్నాడండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా లొకేషన్ ఎక్కడా అని చూసేసరికి లొకేషన్ పలానా ఏరియాలో పలానా చోట ఉన్నాడు అన్న విషయం తెలిసిపోతుంది. ఇంకా శేషుకైతే వెంటనే ఫోన్ చేస్తాడు అప్పుకి. ఫోన్ చేసేసరికి మేడం అని చెప్పాను కానీ చెప్పండి శేషు గారు అనగానే ఆ శ్రీను ఎక్కడున్నాడో తెలిసింది మేడం, ఆ లొకేషన్ని మీకు పంపిస్తున్నాను అని చెప్పాను కానీ thank you Seshu గారు అని వెంటనే ఆ లొకేషన్ కాస్త కావ్యకు పంపిస్తుంది అప్పు. పంపించేసరికి అప్పు ఏదో పంపించింది అనగాని శ్రీను లొకేషన్ అనుకుంటా, పదండి రామ్ గారు అక్కడికి వెళ్దామని చెప్పాను కానీ సరే అని ఇద్దరు కూడా బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా ఎక్కడ మళ్ళీ శ్రీను కంగారు పడతాడని మీరిద్దరూ బయటికి రావద్దు, నేనే ఫుడ్ తీసుకొచ్చిస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది యామిని. కరెక్ట్గా ఫుడ్ తీసుకుని అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి రాజ్ కావ్య ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి చూడు శ్రీను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బయటికి రాకూడదు, బయటికి రావద్దు, ఫోన్ కూడా ఆన్ చెయ్యొద్దు, ఎందుకంటే నీ ఫోన్ వల్ల కూడా వాళ్ళు నువ్వెక్కడున్నావన్న విషయం తెలుసుకునే ప్రమాదం ఉంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఫోన్ చేశానని చెప్తే మేడం కోపంలో ఉన్నారు, ఏదో ఒకటి చేస్తారేమో, సర్లే ఆ విషయం ఏంది బయట పెట్టే పనిలేదులే అని చెప్పి ఏం మాట్లాడు. సరే మేడం అని చెప్తాడు. సరే సీను, నువ్వు ఈరోజు రేపు మాత్రం బయటికి రావద్దు, నీకేం కావాల్సిన అన్నకి చెప్పు, తను తీసుకొచ్చి ఇస్తాడు, లేదంటే నాకు ఫోన్ చేస్తాడు, నీ ఫోన్ మాత్రం ఆన్ చెయ్యొద్దు అనగాని సరే మేడం అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు కావ్య రాజు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా రాజు వాళ్ళతో యామిని మాట్లాడడం చూసి షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి యామిని నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ అది బావా అని చెప్పనేసరికి ఏంటి మేడం వీళ్ళు మీకు ముందే తెలుసా అని చెప్పి సీను కాస్త అడే అనేస్తాడు. మేడమా అంటే అని చెప్పనేసరికి ఏమీ లేదు ఏమీ లేదు బావా అని చెప్పాను కానీ ఇంకా సీనుని వెళ్ళి పట్టుకుని నాలుగు ఉతికేసరికి చెప్పొద్దు చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. చే చేసేసరికి ఏంటి యామిని నువ్వెక్కడ ఉన్నావేంటి అంటే శ్రీను వెనకాల ఉండి నాటకమాడించేది నువ్వేనన్నమాట అని చెప్పనేసరికి నాకేం తెలియదు బావా అనగానే నీకు తెలియనప్పుడు నువ్వెక్కడ ఉండవలసిన అవసరం ఏముంది, సీను ఫోన్ తీసుకో తీసుకోండి కళావతి గారు అని ఫోన్ కాస్త లాక్కుని స్వీ ఫోను స్వీ ఆన్ చేసేసరికి అందులో యామిని మేడం అని ఫీడ్ చేసి ఉంటుంది. ఇదిగోండి రామ్ గారు అని చెప్పి చూపించేసరికి రాజ్కి అసలు విషయం అర్థమవుతుంది. అంటే ఈ సీను వెనకాల ఉండి కావాలనే నువ్వు యామ్ అప్పుని సస్పెండ్ చేయించావన్నమాట, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను యామిని అని చెప్పనేసరికి అది కాదు బావా ఇదంతా నేను అని చెప్పాను కానీ ఇంకా ఆపే యామిని అని చెప్పి వెంటనే శ్రీనుని కాస్త తీసుకొచ్చి లాకప్లో పడేస్తారు. లాకప్లో పడేసేసరికి సార్ సార్ నేనేం చేయలేదు సార్ అని చెప్పాను కానీ ఇంకా వెంటనే రేవతి రేవతి వాళ్ళమ్మ అక్కడికి అదే శ్రీను వాళ్ళమ్మ అక్కడికి వస్తారు. వచ్చేసరికి ఏంట్రా సీను నువ్వు ఇలాంటి పనులు చేస్తావనా, నేను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాను, నువ్వు మంచిగా బ్రతకాలి మంచి పని చేసుకోవాలి అనే కదరా కోరుకున్నాను, నువ్వేంట్రా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావంట, తను ఎంతో కష్టపడి సంపాదించుకున్న పోలీసు ఉద్యోగాన్ని కూడా తీసేయాలని చూస్తున్నావా? ఇలాంటి పనులు చేస్తావేంట్రా? నువ్వు నా నువ్వు నా ఆశయాలకు నువ్వు నాకు ఎంతో గొప్పగా పెరుగుతావు అని అనుకుంటున్నాను. నిన్ను ఎప్పుడూ కూడా సీను సీను అని ప్రేమగా పిలిచే మీ రేవతి అక్క కూడా నిన్ను ఒక శత్రువుని చూసినట్టు చూస్తుందిరా అని చెప్పాను. కానీ ఏంటక్క అని చెప్పాను. కానీ చాలరా, నువ్వింత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పాను. కానీ లేదక్క, మీరేం చెప్తే అదే చేస్తానక్క అని చెప్పనేసరికి అయితే కోర్టులో ఇదంతా ఆ యామినియే చేయించిందని చెప్పాలి, అప్పుకి ఏం తెలీదు, కావాలనే మేమంతా ప్లాన్ చేసి యామిని మేడం చెప్పినట్టే చేశామని నువ్వు కోర్టులో రేపు చెప్పాలి అనగానే చెప్తానక్క అని చెప్పాను. కానీ నువ్వు కనుక చెప్పకపోతే మీ అమ్మ గురించి నీకు తెలుసు కదా అనగానే వద్దక్క, మా అమ్మ నేనంటే చాలా ఇష్టం, నాకేదైనా జరిగినా నేను ఈ పనిలో తప్పుడు పని చేసినా మా అమ్మ తట్టుకోలేదు, ఏదో డబ్బుల గురించి ఆశపడి చేశానే తప్ప మా అమ్మకు తెలిస్తే బాధపడుతుందని నాకు తెలుసక్క, నిన్ను బాధ పెట్టే పని చేయనమ్మా అని చెప్పి ఇంకా సీను కాస్త చెప్తాడు. చెప్పేసరికి శేషు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ తనని వదిలిపెట్టద్దు, తనని కలవడానికి ఎవరూ రాకూడదు అని చెప్పనేసరికి ఇంకా రోజంతా రాజు స్టేషన్లోనే కూర్చుని ఉంటాడు. ఎక్కడ యామిని వచ్చి సీను మనసుని మార్చేస్తుందేమోనన్న భయంతో ఇంకా అలాగ అక్కడే కూర్చునేసరికి ఫోన్ చేస్తుంది యామిని. ఫోన్ చేసేసరికి ఏంటి అని చెప్పాను. కానీ ఎక్కడున్నావు బావా అని కానీ నీకెందుకు అని చెప్పనేసరికి అదే ఇంటికి ఎప్పుడు వస్తావని నేను రాను, నేను నువ్వు ఇంటి దగ్గర పడుకో, నేను రాను అని చెప్పి రాజు ఫోన్ పెట్టేస్తాడు. ఎక్కడున్నాడు రాజు అనగాని ఆ పోలీస్ స్టేషన్లో కూర్చునున్నాడు. నేను వెళ్ళి ఆ సీనుగాడి మనసు ఎక్కడ మార్చేస్తాడేమోనన్న భయంతోనే బావ అక్కడ కూర్చునున్నాడు అనగానే నువ్వు దొరికిపోయావే, ఇంకేం చేయలేవు, కావ్యని సి రాజుని కలపడ విడదీయడానికి ప్లాన్ చేసావు కానీ నీ ప్లాన్ వర్కౌట్ అవ్వదు అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు మమ్మీ అని చెప్పాను. కానీ చెప్పాను కదా రాజు మీద ఆశలు వదిలేసుకోవడమే మంచిది అని చెప్పి యామిని తండ్రి అయితే అంటాడు. అనేసరికి మరుసటి రోజు ఉదయం వరకు రాజు అక్కడే కూర్చుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా పది గంటలకి కోర్టుకు తీసుకొస్తారు. ఈలోపు కావ్య లాయర్తో సహా అక్కడికి వస్తుంది. రెండు రామ్ గారు అని చెప్పనేసరికి రాజు అయితే మీరింటికి వెళ్ళండి అని చెప్పాను. కానీ లేదు, ఇక్కడ అప్పు విషయంలో ఏదో ఒకటి తేలాలి అని చెప్పనేసరికి ఇంకా రేవతి రే వాళ్ళ సీను వాళ్ళమ్మ ఇద్దరు కూడా మళ్ళీ కోర్టు దగ్గరికి వస్తారు. ఒరే నాన్న చెప్తావు కదా అని కానీ లేదమ్మా నువ్వు భయపడకు, నేను నువ్వు అనుకున్నట్టుగానే మంచి కొడుకులాగే బ్రతుకుతానని కోర్టులోకి వెళ్ళిన తర్వాత కోర్టులో అడుగుతూ ఉంటారు, నువ్వు నిజంగానే అపూర్వకి లంచం ఇచ్చావా అనగానే, లేదు సార్, అపూర్వ మేడం మమ్మల్ని ఏ లంచం అడగలేదు, మేము అపూర్వ మేడంని కావాలని ఇరికించాలని కావాలని ఏసీపీ వాళ్ళకి చెప్పాము అని చెప్పనేసరికి, ఏసీపీ వాళ్ళకి చెప్పడం ఏంటి, నిన్ను షాప్ పెట్టుకోవడానికి పర్మిషన్ కోసం నువ్వు వెళ్తే లంచం అడిగావు, లంచం అడిగింది అని చెప్పావంట కదా అని చెప్పాను. కానీ లేదు సార్, అలా అని చెప్పి యామినితో యామిని మేడం చెప్తేనే నేను చేశాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. యామిని కూడా షాక్ అవుతుంది. యామిని ఎవరు అని చెప్పాను కానీ అదిగోండి సార్ ఆవిడే అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. యామినిని రమ్మనండి అనగానే నువ్వే శ్రీని వాళ్ళకి చెప్పావా అని చెప్పాను కానీ నాకు వీడెవడో నాకు తెలియదు సార్ అనగానే తెలియకుండానే కాల్స్ ఇన్ని కాల్స్ వచ్చాయా, వాడి ఫోన్ నుంచి యామినికి ఎన్ని ఫోన్ కాల్స్ వెళ్ళినాయో ఒకసారి లిస్ట్ చూడండి అని చెప్పి లాయర్ కాస్త లిస్ట్ ఇచ్చేసరికి ఒక్కసారిగా యామిని దొరికిపోతుంది. చెప్పు యామిని, ఇన్ని కాల్స్ ఎందుకు చేసావు, వాడెవడో నీకు తెలియనప్పుడు నువ్వు కాల్స్ చేసి మాట్లాడవలసిన అవసరం లేదు కదా, పైగా ప్రతి కాల్ కూడా టెన్ మినిట్స్ పైనే ఉన్నది, మరి నువ్వు ఎలా తెలి తెలీదు అని ఎలా చెప్తున్నావు అని చెప్పనేసరికి అది కాదు మేడం అని చెప్పాను కానీ ఇంకా చాలు, నువ్వు ఆడిన నాటకాలు చాలు, వేషాలు చాలు అని చెప్పి ఇంకా జడ్జే చాలా కోపంగా మాట్లాడతాడు. ఎందుకంటే గవర్నమెంట్ అధికారి కదా అక్కడ ఉన్నది అప్పు, అప్పు మీద గవర్నమెంట్ అధికారి మీద అలాంటి ఎలిగేషన్ తీసుకురావడంతో ఇంకా వాళ్ళకి కూడా కోపం వస్తుంది. ఏ ఇన్స్పెక్టర్ మీద అయితే తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చావో ఆ ఇన్స్పెక్టర్ పరిధిలోనే నిన్ను నెల రోజులు శిక్షకు విధిస్తున్నాను, నెల రోజులు నువ్వు సాధారణ జైలు శిక్ష విధించడంతో పాటు లక్ష రూపాయలు కోర్టుకు జరిమానా విధి కట్టుకోవాలి అని చెప్పనేసరికి అది ఏ ఇన్స్పెక్టర్ అపూర్వ, నీ జాబ్ నువ్వు చేసుకోవచ్చు, ఇలాగే నీతిగా నిజాయితీగా ఉంటే ఎవరూ ఏమీ చెయ్యలేరు అంటూ మాట్లాడేసరికి చాలా సంతోషపడుతుంది. ఇంకా అప్పు అయితే అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాజు అయితే మీరు హ్యాపీ కదా కళావతి గారు అని చెప్పాను కానీ యామిని గురించి మీరు ఎప్పటికైనా తెలుసుకున్నారు అనగానే మీకు ముందే తెలుసు కదా, నాకు చెప్తే నేను ఎక్కడ బాధపడతాననే కదా మీరు నాకు చెప్పలేదు అనగానే అది అనగానే నాకు అర్థమైంది కళావతి గారు, మీకు తెలుసు, తెలిసే మీరు బాధ నేను బాధపడతానని చెప్పలేదు. అంటే మీ స్వప్నక్క విషయంలో అక్కడ కంపెనీ విషయంలో ఇదంతా చేసింది యామిని అన్నమాట అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి సరే ఇక నేను చూసుకుంటానులే అని చెప్పి ఇంకా రాజు అయితే అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత రాజు కావ్యకు ప్రపోజ్ చేయాలి అని చాలా స్ట్రాంగ్ అనుకుంటాడు. ఈసారి ఇంకా ఎలాంటి ఆటంకాలు ఏమీ ఉండవు కదా, సో రాజు అయితే కావ్యకి ప్రపోజ్ చేసేయాలి అని ఫిక్స్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.